ఇప్పుడు కరోనా టైంలో ఒక మట్టి కుండ అయితే తెప్పించాను, పెరుగన్నం తోడుపెట్టి తిందామని. మట్టి కుండలో చేపల కూర వండుదామని ఇన్ని రోజులకైతే తీసాను. చేపలు సముద్రం చేపలంట, అందుకే ఇగురు చేస్తున్నాను. ముందుగా చేప ముక్కల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాక నూనె వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేయించుకున్నాక రెండు టమాటా ముక్కలు కూడా వేసి బాగా వేయించుకున్నాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా పేస్ట్ చేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. చేప ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్నాక సిమ్లో ఉంచుకుని కొద్దిసేపు మగ్గించుకున్నాక కొంచెం నీళ్ళు అయితే వేసి చేప ముక్కలను అయితే ఉడికిస్తున్నాను. చేప ముక్కల్ని గరిటతో కలపకుండా ఇలా కుదుపుకుంటే సరిపోతుంది. కూర దగ్గర పడ్డాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా వేసి దగ్గర పడనిచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసి కొత్తిమీర అయితే వేస్తున్నాను. మట్టి కుండ ఎంత సున్నితంగా ఉంటుందో కొంతమంది మనుషులు కూడా అంతే సున్నితంగా ఉంటారు. మట్టి కుండ పగిలితే ఎలా అతుక్కోదో మనుషుల మనసులు కూడా అంతే. చాపల ఇగురైతే రెడీ అయిపోయింది. వేరే గిన్నెలో వండే చేపల కూర టేస్ట్ కన్నా మట్టి కుండలో వండిన చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంది.